హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎండాకాలం వచ్చింది కదండి, ఏదైనా చల్ల చల్లగా తినాలనిపిస్తుంది. పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఏదో ఒకటి చేసి పెట్టమంటారు కదా, అలాంటప్పుడు ఇలా సగ్గుబియ్యం పాయసం చేసి చూడండి. చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా ఎంతో టేస్టీగా ఉండి సగ్గుబియ్యం పాయసం తయారీ విధానం చూద్దామండి. నీకు చల్లారిన తర్వాత కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ సగ్గుబియ్యం పాయసాన్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి. ముందుగా తయారీ విధానం చూద్దాం. ముందుగా అరకప్పు సగ్గుబియ్యం రెండు గంటలు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇది శుభ్రంగా వాష్ చేసేసి కప్పున్నర వాటర్ వేసి ఉడకనివ్వాలి. వాటర్ ఎంతని కాదు, సగ్గుబియ్యాన్ని బట్టి వాటర్ పడతాయి కదా, సగ్గుబియ్యం ఉడకనివ్వాలన్నమాట. ఒకసారి బాగా కలిపేసుకోండి, ఎందుకంటే ఉండలు కట్టేస్తుంది కదా. ఇలా ఉడికేటప్పుడు ఇలా కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. సగ్గుబియ్యం ఆరోగ్యానికి మంచిది, ఒంటికి చల్లవ కూడా కదండి. ఉడికిపోయింది, ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇది కొద్దిగా చల్లారనిస్తే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా పొయ్యి మీద గిన్నె పెట్టుకొని కొద్దిగా వాటర్ వేసాను. వాటర్ వేసిన తర్వాత కప్ మూడు కప్పులు పాలు వేసుకోవాలి. ఎందుకంటే ఇవి అర లీటర్ పాలు అనమాట. నేను కప్పులతో కొలిసి వేస్తున్నాను. ఈ కప్పుతో మెజర్ చేసి వేసుకోండి. అదే కప్తో అరకప్పు సగ్గుబియ్యం కూడా నేను తీసుకున్నాను అనమాట. ఒకే కప్తో మెజర్ చేసి వేసుకోండి. చల్లారిన తర్వాత చిక్కబడకుండా చక్కగా వస్తుందన్నమాట. ఇప్పుడు పాలు మరిగే వరకు మరిగించుకోవాలి. ఇటు అటు కలుపుతూ కొద్దిగా పాలు అనేవి కొంచెం దగ్గరగా అవ్వాలన్నమాట. అప్పుడే సగ్గుబియ్యం పాయసం టేస్ట్ చాలా బాగుంటుంది. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కొద్దిగా పల్చగా చేసుకుంటూ ఉంటారు కదా, అలా కాకుండా పాలు కొద్దిగా మరిగితే చిక్కదనం వస్తే టేస్ట్ బాగుంటుంది. ఇటు అటు మేగడ అటు కలుపుతూ పాలు అనేవి మరిగించుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యం వేసేసుకోవాలి. సగ్గుబియ్యం కొద్దిగా చల్లారింది, వేసేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. బాగా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు ఉడకనివ్వండి. పాలు సగ్గుబియ్యం సెట్ అయిన తర్వాత అప్పుడు మనం పంచదార వేసుకోవాలి. నేను ముప్పావు కప్పు పంచదార తీసుకున్నానండి. ఇప్పుడు ఒక రెండు యాలకులు కూడా దంచి వేసేసాను. యాలకుల పొడి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది కదా. ముప్పావు కప్పు పంచదార వేసాను, కానీ పంచదార అనేది నాకు తీపి అనేది కొద్దిగా సరిపోలేదు, అందువల్ల ఇంకో రెండు స్పూన్లు వేసాను. జస్ట్ ఒక కప్పు వేసుకుంటే సరిపోతుంది. నేను ముప్పావు కప్పు వేసాను కానీ సరిపోలేదు, కప్పు వేసుకుంటే కరెక్ట్గా తీపి అనేది సరిపోతుంది. ఒకసారి బాగా ఉడికిపోయింది చూసారా, ఇలా చూస్తేనే అర్థమవుతుంది కదా, మంచి టెక్చర్తో ఉంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఇందులోని కొద్దిగా ఇప్పుడు చిన్న ప్యాన్ తీసుకొని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఒక రెండు స్పూన్లు వేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత నేను జీడిపప్పు బాదం తీసుకున్నాను. నేను కిస్మిస్ అయితే వేయట్లేదండి, మా ఇంట్లో నచ్చదనమాట. ఇప్పుడు జీడిపప్పు బాదం వేసి వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకొని ఏ పాయసం చేసినా లాస్ట్ ఫైనల్గా వేస్తేనే కదండి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు బాగా వేగిపోయి ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న సగ్గుబియ్యం పాయసంలో వేసేసుకోవాలి.
చాలా సింపుల్ కదండి. ఎండాకాలంలో ఎన్ని వెరైటీస్ చేసినా పిల్లలు ఇంకా ఇంకా కావాలంటుంటారు కదా. ఒక్కసారి సగ్గుబియ్యం పాయసాన్ని ట్రై చేసి చూడండి. ఇది వేడిగా తిన్నా చల్లగా తిన్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలామంది పెసరపప్పు కాంబినేషన్ చేస్తారు, శనగపప్పు వేస్తారు, కానీ ఇలా ఉత్తి సగ్గుబియ్యంతో చేసి చూడండి. నేను హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇలా చేస్తే చల్లారక కూడా చిక్కబడకుండా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ప్రెస్ చేయండి. Thank you for watching.